కేరళ రాష్ట్రంలో వెలసిన ప్రముఖ పుణ్యక్షేత్రం శబరిమల. అయ్యప్పస్వామి ఆలయమనగానే అందరికీ గుర్తొచ్చేది ఇదే. అయ్యప్ప మాల ధరించిన దీక్షాధారులు ఈ పవిత్ర క్షేత్రానికి వెళ్ళి స్వామిని దర్శించి దీక్ష విరమించడం సర్వసాధారణం. కాని కేరళకు వెళ్ళలేని భక్తుల కోసం మన ఆంధ్రప్రదేశ్లోనే ఒక సమానమైన అయ్యప్ప క్షేత్రం ఉందని మీకు తెలుసా? అదే తూర్పుగోదావరి జిల్లా ద్వారపూడిలోని అయ్యప్పస్వామి దేవస్థానం. దీనిని ఆంధ్రా శబరిమలగా పిలుస్తారు. అయ్యప్పస్వామిని హరిహరసుతుడిగా, ధర్మశాస్తగా, మణికంఠుడిగా పూజిస్తారు. మోహిని అవతారంలోని విష్ణు, శివుని దైవిక అనురాగం ఫలితమే శబరిమల కొండల్లో ఆయన స్థిరమైన విగ్రహంగా వెలసారని పురాణాలు చెబుతున్నాయి. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లోని తూర్పుగోదావరి జిల్లా ద్వారపూడి కూడా అయ్యప్ప భక్తుల ఆధ్యాత్మిక కేంద్రంగా నిలిచింది. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదవ సంవత్సరంలో కంచి కామకోటి పీఠాధిపతి శ్రీ జయేంద్ర సరస్వతి స్వామివారు ఈ ఆలయాన్ని ప్రతిష్ఠించారు. అయ్యప్ప భక్తి విశ్వాసంతో ఒక తమిళ భక్తుడు ఈ ఆలయ నిర్మాణానికి పునాది వేశారు. ఇంకా ఒక అద్భుతం ద్వాదశ జ్యోతిర్లింగాలయం. సుమారు రెండు వందల అడుగుల పొడవు, నలభై అడుగుల లోతులో నిర్మించిన ఈ సొరంగ ఆలయంలో కేదార్నాథ్, కాశీ, అమర్నాథ్ లాంటి పవిత్ర స్థలాల శివలింగాలు ప్రతిష్ఠించారు. శబరిమల మాదిరిగానే ఇక్కడ కూడా పద్దెనిమిది మెట్లు ఉన్నాయి. ఈ మెట్లు తమిళనాడు నుంచి తెప్పించిన ఏకశిలపై నిర్మించారు. అదొక ప్రత్యేక ఆకర్షణ. ప్రతిరోజు స్వామికి పాలాభిషేకం, నెయ్యి అభిషేకం నిర్వహిస్తారు. మకర సంక్రాంతి నాడు ఇక్కడ కూడా మకర జ్యోతి దర్శనం జరుగుతుంది. ఈ పవిత్ర జ్యోతిని దర్శిస్తే జన్మరాహిత్యం కలుగుతుందని భక్తులు విశ్వసిస్తారు. ఆధ్యాత్మిక కథనాలు, దేవాలయ విశేషాల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్, లైక్ అండ్ షేర్ చేయండి.